బాలీవుడ్ స్టార్ నటుడు Sanjay Dutt వరుసగా దక్షిణాది సినిమాల్లో నటిస్తున్నారు. కేజీఎఫ్ టూ తర్వాత సంజయ్కు భారీ డిమాండ్ పెరిగింది. ఇప్పుడు టాలీవుడ్ మోస్ట్ వాంటెడ్ అయిపోయారు సంజయ్.
ఇండస్ట్రీలో ఖల్నాయక్ అంటే తెలియని వారుండరు. స్టార్ హీరోగా సుదీర్ఘకాలం కొనసాగిన నటుడు Sanjay Dutt super hit movie ఖల్నాయక్ని తన పేరుగా మార్చుకున్నాడు. ప్రస్తుతం Sanjay Dutt తన వయసుకి సరిపోయే పాత్రలు చేయటానికి ఎక్కువగా ఆసక్తి చూపిస్తున్నాడు. వాటిలో ప్రతి నాయకుడి క్యారెక్టర్స్ ఉండటం విశేషం. బాలీవుడ్ సీనియర్ స్టార్స్ అందరూ సౌత్ సినిమాలో మెల్లగా తన ప్రభావం చూపించే ప్రయత్నం చేస్తున్నారు. కేజీఎఫ్ చాప్టర్ టూలో అధీరా పాత్రలో Sanjay Dutt అద్భుతమైన విలనిజం పండించారు. విజయ్ లియోతో కోలీవుడ్లోకి అడుగుపెట్టి అక్కడ విలన్గా మెప్పించాడు. ఈ రెండు సినిమాలు సూపర్ హిట్ కావడంతో Sanjay దత్కి సౌత్లో డిమాండ్ పెరిగింది. ఇప్పుడు తెలుగులో కూడా తన సత్తా చాటే ప్రయత్నం చేస్తున్నాడు. యంగేజ్లో ఉన్నప్పుడు తెలుగులో ఓ సినిమాలో Sanjay Dutt గెస్ట్ రోల్లో చేశాడు. ఇప్పుడు ఏకంగా మూడు సినిమాలు టాలీవుడ్లో ఈ సీనియర్ బాలీవుడ్ స్టార్ చేస్తూ ఉండటం విశేషం. రామ్ పోతినేని, పూరి జగన్నాథ్ కాంబినేషన్లో రెండు వేల పంతొమ్మిదిలో వచ్చిన ఇస్మార్ట్ శంకర్ సినిమా సూపర్ హిట్ అయింది. ఈ చిత్రానికి సీక్వెల్గా ప్రస్తుతం డబుల్ ఇస్మార్ట్ సినిమాను పూరి జగన్నాథ్ రూపొందిస్తున్నారు. ఆ మూవీ షూటింగ్ జోరుగా సాగుతోంది. ఈ చిత్రాన్ని వచ్చే ఏడాది మార్చి ఎనిమిదో తేదీన రిలీజ్ చేయనున్నట్టు ఇప్పటికే మేకర్స్ ప్రకటించారు. తెలుగుతో పాటు హిందీ, తమిళం, కన్నడ, మలయాళం భాషల్లో ఈ చిత్రం రానుంది. ఈ మూవీలో Sanjay Dutt విలన్గా కనిపించబోతున్నాడట. ఇది అఫీషియల్గా కన్ఫర్మ్ అయింది. ప్రభాస్ మారుతి కాంబోలో రెడీ అవుతున్న హర్రర్ కామెడీ థ్రిల్లర్ రాజాసాబ్లో కూడా Sanjay Dutt కీలక పాత్రలో కనిపించబోతున్నాడట. అయితే ఈ క్యారెక్టర్ కంప్లీట్ ఫన్నీ మేనర్లో ఉంటుందని టాక్ వినిపిస్తోంది. ఇప్పుడు పుష్ప the rule మూవీలో కూడా Sanjay Dutt నటించబోతున్నాడు అని టాక్ తెరపైకి వచ్చింది. ఈ మూవీలో ఇంటర్నేషనల్ స్మగ్లింగ్ డాన్గా Sanjay Dutt కనిపిస్తాడట. కొద్ది రోజుల క్రితం పుష్ప త్రీ మూవీ కూడా ఉంటుందని Allu Arjun స్పష్టం చేశారు. ఈ నేపథ్యంలో పుష్పరాజ్ నెక్స్ట్ కొనసాగింపుగా ఇంటర్నేషనల్ డాన్ అయిన Sanjay Dutt క్యారెక్టర్తో తలపడే విధంగా సుకుమార్ నెక్స్ట్ సీక్వెల్కి స్క్రిప్ట్ లీడ్ ఇస్తున్నాడనే మాట వినిపిస్తోంది. మరి ఇందులో వాస్తవం ఎంత అనేది తెలియాల్సి ఉంది.
టాలీవుడ్ ఐకాన్ స్టార్ Allu Arjun పై ప్రశంసలు కురిపిస్తోంది సమంత. ఓ ఈవెంట్లో ఆమె చేసిన కామెంట్స్ ఇప్పుడు తెగ వైరల్ అవుతున్నాయి.
Allu Arjun సమంత చేసిన కామెంట్స్ ఇప్పుడు వైరల్గా మారాయి. వెల్లూర్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీలో జరిగిన ఓ ఈవెంట్లో సమంత మాట్లాడింది. ఈ సందర్భంగా బన్నీపై శామ్ ఇంట్రెస్టింగ్ కామెంట్స్ చేసింది. అతడే తన రోల్ మోడల్ అని ఆమె అనడంతో అక్కడున్న స్టూడెంట్స్ అంతా పెద్దగా అరిచారు. తమిళనాడులోని వెల్లూర్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీలో జరిగిన కల్చరల్ కార్నివాల్కు సమంత వెళ్ళింది. ఈ ప్రైవేటు యూనివర్సిటీకి ముఖ్య అతిథిగా వెళ్లిన సమంత స్ఫూర్తిదాయక ప్రసంగం చేసింది. ఈ సందర్భంగా Tollywood icon star Allu Arjun గురించి ప్రత్యేకంగా ప్రస్తావించింది. Allu Arjun నా యాక్టింగ్ రోల్ మోడల్. అతడు ఓ పవర్ హౌస్ పర్ఫార్మర్గా మారాడు. అతని నుంచి నేర్చుకోవటానికి నేను ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తాను అని సమంత చెప్పింది. గతంలో ఇద్దరు కలిసి సన్ ఆఫ్ సత్యమూర్తి మూవీలో నటించిన విషయం తెలిసిందే. ఇక బన్నీని పాన్ ఇండియా స్టార్ను చేసిన పుష్ప the rise మూవీలో ఊ అంటావా ఊ అంటావా మావా పాటలోనూ వీళ్ళు నటించారు. ఇక తాను ఇప్పటి వరకు పోషించిన పాత్రలో సవాళ్లతో కూడుకున్నది ఏది అన్న ప్రశ్నకు కూడా సమంత భిన్నంగా స్పందించింది. అత్యంత సవాళ్లతో కూడుకున్న పాత్ర నా నిజ జీవితంలో పోషిస్తున్నది. ఎందుకంటే దీనికి స్క్రిప్ట్ లేదు. ప్రతిరోజు కొత్త సవాళ్లను ఎదుర్కొంటూనే ఉంటాను. ప్రతి ఒక్కరూ ఇలాంటి సవాళ్లే ఎదుర్కొంటున్నారు. ఎవరికీ స్క్రిప్ట్ లేదు. అందుకే ఇది చాలా సవాళ్లతో కూడుకున్నది అని సమంత చెప్పింది. మయోసైటిస్ అనే వ్యాధితో బాధపడుతున్న సమంత చాలా రోజులుగా సినిమాలకు దూరంగా ఉన్న విషయం మనందరికీ తెలిసిందే. ఖుషీ మూవీ పూర్తయిన తరువాత ఆమె మరో సినిమాకు అంగీకరించలేదు. ఈ బ్రేక్లో శామ్ తన వ్యక్తిగత జీవితంపై దృష్టి సారించింది. వెకేషన్లను ఎంజాయ్ చేసింది. ఈ మధ్యే రాజన్ డీకే డైరెక్ట్ చేసిన సిటాడెల్ వెబ్ సిరీస్ కోసం డబ్బింగ్ చెప్పింది. అంతేకాదు ఓ సొంత హెల్త్ పాడ్కాస్ట్ను కూడా సమంత ప్రారంభించిన విషయం తెలిసిందే. ఇక ట్రాలాలా పేరుతో ప్రొడక్షన్ హౌస్ను కూడా ప్రారంభించింది. మరోవైపు శామ్ బన్నీపై ప్రశంసలు కురిపించడం బన్నీ ఫ్యాన్స్కి తెగ నచ్చేసింది.
బ్రహ్మయుగం ఈ మధ్యకాలంలో ఎక్కువగా వినిపించిన సినిమా. మలయాళ సినిమా ఇండస్ట్రీని దున్నేసి ఇప్పుడు ఈ క్లాసిక్ ఓటీటీ రిలీజ్కు సిద్ధమవుతోంది.
కాలం మాదిరి ముగింపు లేని నది ఏదీ లేదు. అది ఎటైనా తిరుగుద్ది.
మలయాళ మెగాస్టార్ Mammotty ఇటీవలే విడుదలైన బ్రహ్మయుగంతో బాక్సాఫీస్ వద్ద మంచి హిట్ అందుకున్న సంగతి తెలిసిందే. సినిమా అంతా బ్లాక్ అండ్ వైట్లో తీసి Mammotty పెద్ద ప్రయోగమే చేశారు. అయితే ఆ ప్రయోగానికి ప్రేక్షకులతో పాటు విమర్శకుల నుంచి కూడా అద్భుతమైన రెస్పాన్స్ వచ్చింది. ప్రపంచవ్యాప్తంగా యాభై కోట్ల పైగానే గ్రాస్ కలెక్షన్లు సాధించింది. ఇక థియేట్రికల్ రన్ దాదాపు పూర్తి చేసుకున్న ఈ సినిమా ఓటీటీ రిలీజ్కి సిద్ధమవుతోంది. రాహుల్ సదాశివన్ దర్శకత్వం వహించిన ఈ హర్రర్ థ్రిల్లర్ మొదట మలయాళంలో విడుదలైంది. అక్కడ సూపర్ టాక్ రావడంతో తెలుగు, తమిళం భాషల్లో కూడా విడుదలైంది. అయితే రివ్యూల వరకు మంచి స్పందనే వచ్చినా కలెక్షన్లు మాత్రం పెద్దగా రాలేదు. ప్రముఖ
సింహద్వారం దాటి లోపలికొస్తే అడివి, నది అని ఎక్కడికి వెళ్ళలేవు.
ప్రముఖ ఓటీటీ ప్లాట్ఫామ్ సోనీ లివ్ నుంచి వచ్చిన తాజా అప్డేట్ ప్రకారం బ్రహ్మయుగం రెండు వేల ఇరవై నాలుగు మార్చి పదిహేను నుంచి స్ట్రీమింగ్ కానుంది. మలయాళంతో పాటు తెలుగు, తమిళ భాషల్లో కూడా ఈ సినిమా అందుబాటులో ఉంటుందనే విషయం దాదాపుగా కన్ఫామ్ అయినప్పటికీ అధికార ప్రకటన రావాల్సి ఉంది. పదిహేడో శతాబ్దంలో ఒక పాడుపడిన రాజభవనంలో ముగ్గురి ప్రధాన పాత్రల మధ్య జరిగే కథగా తెరకెక్కిన బ్రహ్మయుగం సినిమాని ఎక్కడా బోరు కొట్టకుండా ఆసక్తికరంగా చూపించడంలో దర్శకుడు రాహుల్ ప్రతిభ కనపడుతుంది. ఇక్కడ స్టార్గా మాత్రమే కాకుండా విలక్షణ నటుడిగా కూడా ఇమేజ్ ఉన్న Mammotty తన పాత్రని అద్భుతంగా పోషించారు. నెగిటివ్ షేడ్స్ ఉన్న పాత్రలో ఆయన నటన కొన్ని సన్నివేశాలలో ప్రేక్షకులని భయపెట్టింది. స్వార్థంతో కూడుకున్న ఒక రాక్షసుడి లాంటి పాత్రలో తనదైన ముద్ర వేశారని చెప్పాలి.
చాలా కాలం తరువాత ఒక అతిథిని కలుస్తోన్న శుభదినం ఈరోజు. భవంతులకి స్వాగతం.
కాదల్, the core వంటి సినిమాలతో రెండు పూర్తి భిన్నమైన పాత్రలతో ప్రేక్షకులని ఆకట్టుకున్న Mammotty ఈ ఏడాది బ్రహ్మయుగంతో మరోసారి మెప్పించారు. మరి వచ్చే వారం డిజిటల్ ఫీల్డ్లో అడుగుపెట్టనున్న ఈ హర్రర్ థ్రిల్లర్కు ఓటీటీలో ఎలాంటి స్పందన వస్తుందో చూద్దాం.
యానిమల్ను పొగిడినందుకు Siva Karthikeyan పై తమిళ్ ఫ్యాన్స్ ఓవర్ యాక్షన్ చేస్తున్నారట. బాలీవుడ్ టార్గెట్ చేసిన సందీప్ను కోలీవుడ్ కూడా ద్వేషించడానికి కారణమేంటి?
ప్రస్తుతం తమిళ సినీ ప్రేక్షకులు అందరూ ఏకాభిప్రాయంతో ఉన్న ఒకే ఒక్క అంశం ఏదైనా ఉందంటే అది Sandeep Reddy Vanga పై వారికున్న అనవసరమైన ద్వేషమనే చెప్పాలి. సందీప్ సినిమాలు మహిళల పట్ల వివక్ష చూపే విధంగా ఉన్నాయని చాలామంది తమిళ ప్రేక్షకులు ఆయనపై ఒక రకమైన ద్వేషాన్ని పెంచుకున్నారు. అంతటితో ఆగకుండా సందీప్ వంగాను లేదా ఆయన తీసిన యానిమల్ సినిమాని ఎవరైనా మెచ్చుకుంటే కూడా ఓర్వలేక వాళ్ళని కూడా అసహించుకుంటున్నారు తమిళ సినీ అభిమానులు. తమిళ యువ హీరో Siva Karthikeyan ఇటీవల ఓ అవార్డుల కార్యక్రమంలో మాట్లాడుతూ సందీప్ వంగ తెరకెక్కించిన యానిమల్ సినిమాని మెచ్చుకున్నారు. సందీప్ తన సినిమాలో సంగీతాన్ని ఉపయోగించే విధానం తనకు చాలా ఇష్టమని, అంతేకాకుండా ఆయన ఇచ్చే ఇంటర్వ్యూలకు తాను పెద్ద అభిమానినని చెప్పారు. అయితే సందీప్ ని పొగిడిన Siva Karthikeyan పై సోషల్ మీడియాలో తమిళ నెటిజన్లు నెగిటివ్ ట్రెండ్ చేస్తూ ట్రోల్స్ చేయడం మొదలుపెట్టారు. మహిళలను హింసించే సన్నివేశాలను సినిమాలో పెట్టే దర్శకుడిని ఎలా పొగుడుతారని వారు హీరోలను ప్రశ్నించడం మొదలుపెట్టారు.
తమిళ ఇండస్ట్రీలో ఉండి తన సినిమాలో మహిళలను దారుణంగా కించపరిచే దర్శకుణ్ణి ఎలా మీరు పొగిడారని ఓ నెటిజన్ కామెంట్ చేశాడు. నిజానికి ఇలా జరగటం ఇదే మొదటిసారి కాదు. ఇటీవలే స్టార్ హీరోయిన్ Trisha కూడా యానిమల్ సినిమాని ప్రశంసిస్తూ కల్ట్ ఫిలిం అని సోషల్ మీడియాలో పోస్టు చేశారు. దీనిపై తమిళ అభిమానుల నుంచి తీవ్ర వ్యతిరేకత వ్యక్తమవుతోంది. చివరికి Trisha తన పోస్ట్ డిలీట్ చేయాల్సి వచ్చింది. ఇప్పుడు మళ్ళీ Siva Karthikeyan విషయంలో కూడా అదే జరుగుతోంది. ఎంత హిట్ అయినా ఒక సినిమా లేదా ఆ సినిమా తీసిన దర్శకుడు కొంతకాలం ప్రేక్షకులకి నచ్చకపోవటం అనేది సాధారణమైన విషయమే. అయితే ఆ సినిమా నచ్చిందని తమ అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తున్న సెలబ్రిటీలపై కూడా తమిళ ప్రేక్షకులు విరుచుకుపడటం చూసి తెలుగు సినీ ప్రేక్షకులు ఆశ్చర్యపోతున్నారు. అసలు చరిత్రలో ఇంతకు ముందు ఏ సినిమాలు కూడా హీరో హీరోయిన్తో వైలెంట్గా బిహేవ్ చేయనట్టు ఈ ఓవర్ యాక్షన్ ఏమిటని హిందీ ప్రేక్షకులు యానిమల్ సినిమాను సపోర్ట్ చేసే వాళ్ళు కూడా అంటున్నారు.
అందరూ గేమ్ చేంజర్ అప్డేట్ కోసం వెయిటింగ్. మోస్ట్లీ సాంగ్ రిలీజ్ చేస్తారు. మరి తమన్ సాంగ్ ఆ రేంజ్లో ఉండబోతుందా? ఇప్పుడు ఇదే ఇండస్ట్రీలో పెద్ద చర్చ.
మార్చి ఇరవై ఏడున Ram Charan పుట్టినరోజు కావడంతో ఆ రోజు అభిమానులకి స్పెషల్ గిఫ్ట్గా జరగండి అంటూ సాగే తొలి పాటను విడుదల చేసేందుకు గేమ్ చేంజర్ మేకర్స్ రెడీ అవుతున్నారు. ఈ పాట హిట్ అవడం తమన్కు ఎంతో అవసరం. మ్యూజిక్ డైరెక్టర్గా తన సత్తా ఏంటో చూపించాలంటే ప్రస్తుతం ఒక చార్ట్ బస్టర్ ఇవ్వాల్సిన అవసరం తనకు ఎంతైనా ఉంది. ఇంతకు ముందే ఈ పాట లీక్ అయిన విషయం తెలిసిందే. ఆ సమయంలో Ram Charan ఫ్యాన్స్కు జరగండి పాట అంతగా నచ్చలేదు. ఇటీవల తమన్ ఇచ్చే పాటలకు ముందు నెగటివ్ రెస్పాన్స్ రావటం, కొన్ని రోజులయ్యాక మళ్ళీ పాజిటివ్ రెస్పాన్స్ రావటం అనేది సర్వసాధారణం అయిపోయింది. ఆయన ఇటీవల సంగీతం అందించిన గుంటూరు కారం సినిమా కూడా మహేష్ అభిమానులను పూర్తిగా అసంతృప్తి పరచలేకపోయింది. కాకపోతే సినిమా థియేటర్లో విడుదలైన తరువాత పరిస్థితి మారింది. అయితే ఎంతైనా తమన్ తన రేంజ్కు తగ్గ అద్భుతమైన ఆల్బమ్, బ్యాక్గ్రౌండ్ స్కోర్ అందించి చాలా కాలమే అయిందని సోషల్ మీడియాలో నెటిజన్లు కామెంట్స్ చేస్తున్నారు. ఇలా గేమ్ చేంజర్ విషయానికి వస్తే ఈ సినిమాకు సంబంధించి బయటకు అధికారికంగా వస్తున్న మొదటి ప్రమోషనల్ కంటెంట్ జరగండి పాటనే. Ram Charan అభిమానులు ఎంతో కాలం ఎదురుచూసిన తర్వాత వస్తుంది కాబట్టి ఒక సూపర్ హిట్ సాంగ్ ఇచ్చి వాళ్ళని అలరిస్తే తమన్ను అందరూ మెచ్చుకుంటారు. కాగా ఈ పాట చరణ్ బర్త్డే రోజు విడుదల కానుండటంతో మరిన్ని అంచనాలు నెలకొన్నాయి. గేమ్ చేంజర్ పాన్ ఇండియా స్థాయిలో విడుదల కాబోతున్న చిత్రం.
ఈ సందర్భంలో ఆల్బమ్ నుండి వచ్చే మొదటి పాట హిట్ అయితే సినిమా ప్రమోషన్స్కు మంచి స్టార్ట్గా ఉంటుంది. గేమ్ చేంజర్ షూటింగ్ చాలా రోజుల పాటు జరగటం వల్ల సినిమా మీద హైప్ కాస్త తగ్గింది. మరి ఫస్ట్ సింగిల్ హిట్ అయితే ఖచ్చితంగా ప్రేక్షకుల్లో సినిమాపై తిరిగి బజ్ క్రియేట్ అవుతుంది. మరి తమన్ జరగండి పాటతో Ram Charan ఫ్యాన్స్ని తమన్ అలరించగలరా అనేది ఈ నెల ఇరవై ఏడున తేలిపోతోంది.
అంగరంగ వైభవంగా జరుగుతున్న Anant Ambani Radhika Merchant pre wedding వేడుకలు ఇప్పుడు సినీ ఇండస్ట్రీలో సరికొత్త వివాదానికి తెరలేపాయి. అంబానీ వారి ఇంట పెళ్లి సందడిలో గ్లోబల్ స్టార్ Ram Charan అవమానం జరిగిందనే వార్త ఇందుకు కారణం.
Ram Charan कहाँ है तू? Ram Charan, I think you're here. నానుకుంట నాన్న చెప్ప ఇండ బండనే ఉన్ని చందిల్ల సాపడజా సోకెమ రెండు ఇడ్లీ Ram Charan come here.
చెర్రీని ఉద్దేశించి ఇడ్లీ, వడ, సాంబార్ అంటూ బాలీవుడ్ కింగ్ ఖాన్ Sharukh Khan చేసిన వ్యాఖ్యలు సోషల్ మీడియాలో పెద్ద దుమారం రేపుతున్నాయి. అయితే ఈ విషయంలో సూపర్ స్టార్ Rajinikanth అప్సెట్ అయ్యారా అనే చర్చ కూడా మొదలైంది. భారతదేశంలోని అత్యంత సంపన్నుడు, రిలయన్స్ ఇండస్ట్రీస్ అధినేత ముఖేష్ అంబానీ చిన్న కుమారుడు Anant Ambani pre wedding celebrations గ్రాండ్గా జరుగుతున్నాయి. గుజరాత్లోని జామ్నగర్ వేదికగా జరిగిన ఈ వేడుకకు సౌత్ నుంచి mega power star Ram Charan, Upasana దంపతులు హాజరైన సంగతి తెలిసిందే. సెలబ్రేషన్లో భాగంగా ఖాన్ త్రయం షారుఖ్, సల్మాన్, అమీర్లు స్టేజ్ మీద డాన్స్ చేశారు. అయితే ఈ సందర్భంగా చరణ్ను షారుఖ్ వేదికపైకి పిలిచిన విధానంపై అభ్యంతరాలు వ్యక్తమవుతున్నాయి. నాటు నాటు పాటకు డాన్స్ చేస్తున్న క్రమంలో అక్కడే ట్రిపుల్ ఆర్ హీరో ఉండటంతో Ram Charan ఎక్కడా అని పిలిచారు ఖాన్ త్రయం. ఆ వెంటనే షారుఖ్ మైక్ అందుకుని తమిళ్లో ఇడ్లీ, వడ, సాంబార్, Ram Charan ఎక్కడున్నావ్ అంటూ చెర్రీని పిలిచారు. ఈ విషయాన్ని ఉపాసన మేకప్ ఆర్టిస్ట్ ఇన్స్టాగ్రామ్లో పోస్టు చేస్తూ చరణ్ను ఇడ్లీ సాంబార్ అంటూ షారుఖ్ పిలవటం నచ్చలేదని కామెంట్ చేసింది. ఇది కాస్త వైరల్ అవ్వడంతో బాద్షాపై మెగా ఫ్యాన్స్ ఫైర్ అవుతున్నారు. Sharukh Khan సరదాగానే అలా పిలిచాడేమో తెలియదు కానీ అంత పెద్ద స్టార్ హీరోను ఇడ్లీ వడా అంటూ సంబోధించడం సరికాదని, ఇది ఆస్కార్ వేదిక వరకు వెళ్లిన రామ్ చరణ్ను అవమానించటమే అవుతుందని అభిమానులు మండిపడుతున్నారు. సౌత్ ఇండియా అంటే షారుఖ్ అంత చులకన భావం ఎందుకని ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. అయితే Sharukh Khan అలాంటి కామెంట్స్ చేస్తున్నప్పుడు అదే వేదిక వద్ద Rajinikanth కూడా ఉన్నారు. ఆయన తన కుమార్తె ఐశ్వర్య Rajinikanth తో కలిసి అంబానీ కొడుకు ప్రీ వెడ్డింగ్ వేడుకకు వెళ్లారు. సూపర్ స్టార్ Rajinikanth కు Sharukh Khan వీరాభిమాని అనే సంగతి తెలిసిందే. చెన్నై ఎక్స్ప్రెస్లో లుంగీ డాన్స్ పాటతో ఆయనపై అభిమానాన్ని చాటుకున్నారు. తలైవర్ సైతం బాలీవుడ్ హీరో అంటే ఇష్టపడతారు. సౌత్ జనాలందరూ షారుఖ్కు చాలా విలువ ఇస్తారు. అలాంటిది ఇప్పుడు Rajinikanth ముందే తమిళులు ఎంతో ఇష్టపడే ఇడ్లీ, వడ, సాంబార్లను Ram Charan లాంటి స్టార్ హీరోని పిలవటానికి ఉపయోగించారు కింగ్ ఖాన్.
ఇప్పుడు సౌత్ ఫ్యాన్స్ మాదిరిగానే రజనీ కూడా నొచ్చుకుని ఉంటారనే కామెంట్లు వినిపిస్తాయి. షారుఖ్ అలా చులకన భావంతో ఇడ్లీ వడ సాంబార్ పదాలను వాడటం సరికాదని రజనీ అప్సెట్ అయినట్లుగా సోషల్ మీడియాలో ప్రచారం జరుగుతోంది. అయితే రామ్ చరణ్ని Sharukh Khan అవమానించలేదని, తన సినిమాలోని ఫేమస్ డైలాగ్ మాత్రమే చెప్పారని ఆయన అభిమానులు ఓ వీడియోని పోస్ట్ చేస్తున్నారు. షారుఖ్ నటించిన వన్ టూ కా ఫోర్ మూవీలో సౌత్లో ఫేమస్ అయిన వాటి గురించి షారుఖ్ మాట్లాడుతూ ఇడ్లీ వడ సూపర్ స్టార్ Rajinikanth అంటూ డైలాగ్ చెప్తాడు. ఇక అదే డైలాగ్ను అంబానీ ఈవెంట్లో చరణ్ను పిలిచేటప్పుడు ఉపయోగించారని, రజనీ ప్లేస్లో Ram Charan పేరు పెట్టి పిలిచారని బాద్షా ఫ్యాన్స్ సమర్థిస్తున్నారు.